praja pilupu news కి స్వాగతం. బీరంగూడలో ముదిరాజ్ మహిళా భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే జిఎంఆర్. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్ తన తండ్రి నందారం ఎల్లయ్య గౌడ్ జ్ఞాపకార్థం సొంత నిధులతో నిర్మించిన ముదిరాజ్ మహిళా భవనాన్ని మంగళవారం స్థానిక నాయకులు కలిసి పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. పటాన్చెరు నియోజకవర్గంలోని ముదిరాజుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని ఆయన తెలిపారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలలో ముదిరాజులకు సముచిత ప్రాధాన్యత అందిస్తున్నామని తెలిపారు. తండ్రి జ్ఞాపకార్థం భవనాన్ని నిర్మించడం పట్ల నరసింహగౌడ్ని ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అభినందించారు. ఈ కార్యక్రమానికి అమీన్పూర్ మాజీ ఎంపీపీ దేవానందం, మాజీ జెడ్పీటీసీ సుధాకర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
నరసింహగౌడ్ అన్న గారికి చిన్న వీరేష్. సుధాకర్ రెడ్డి అన్న గారికి ఇంద్రేశం జ్ఞానేశ్వర్, గుట్టమీది సాయి, రమేష్ గౌడ్ అన్న గారికి. సుంకర్ నరసింహ.
ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో భాగంగా బీరంగూడ ప్రాంతంలో ముదిరాజ్ భవనము నిర్మాణ కార్యక్రమ సభకు అధ్యక్షుడు ఇంద్రేశం ప్రకాష్ గారు, అలాగే నిర్మాణ దాత మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహగౌడ్ గారు, వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, అలాగే అమీన్పూర్ మండల్ ఎక్స్ ఎంపీపీ దేవానంద్ గారికి, ఇటువంటి కార్యక్రమము ప్రభుత్వం ఒక పరంగా చేస్తే మన పరంగా గిట్ట ఇటువంటి సహాయ సహకారాలు అందించినట్టయితే తప్పకుండా మనము సర్వీస్ చేసిన వాళ్ళం అవుతాం. మనం ఏదో చేస్తాము, ఏదో ఆశిస్తున్నామని కాదు, మన బాధ్యత. ఒక మున్సిపల్ వైస్ చైర్మన్గా ఈ ప్రాంతానికి మున్సిపల్ సర్వీస్ చేసింది మీ ఫ్యామిలీ.
వాళ్ళు అడగడము, మీరు కట్టేయడము చాలా సంతోషకరం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అనేటి మునుముందు ఎన్నో చేయాలి. ఈ ప్రాంత అభివృద్ధిలో మహిళలను భాగస్తులు చేయాలి, ప్రతి కమ్యూనిటీని భాగస్తులు చేయాలి, చేసి అభివృద్ధిలో అందరినీ ముందుకు తీసుకుపోవాలి ఈ ప్రాంతాన్ని, అమీన్పూర్ మున్సిపాలిటీని. దాంతో పాటు ఇంత మా దేవానంద్ గారు కోరినట్టు ఫర్నిచర్ అంటా ఉన్నాడు. కొటేషన్ తీసుకురండి, రేపు కొటేషన్ తీసుకొస్తే ఎల్లుండే ఇప్పిస్తాను. మీకు ఏమేమి కావాలో చెప్తే మా నరసింహగా చెప్తే ఆయనే ఇప్పిస్తాడు. కొటేషన్ తీసుకురండి, తప్పకుండా ఇప్పిస్తామని మాటిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించి మా చేతుల మీద ఇనాగ్రేషన్ చేసినందుకు వేదికపైన ఆశీలైన వారికి, ఈ సభలో ఆశీలైన మహిళా సోదరుమణులకు, సోదరులకు, పత్రికా సోదరులకు, వివిధ కాలనీలకు వెళ్ళి వచ్చిన సోదరులకు అందరికీ పేరు పేరున నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you. Venkateswara temple నుంచి మనకు అన్ని సంఘాల వారికి ఇవ్వడం జరిగింది. 900 గజాల చొప్పున లేఅవుట్ చేసి ఈ బీరంగూడ ఒక్కటే కమ్యూనిటీ కాకుండా ఈ బీరంగూడకు సంబంధించిన ప్రాంతవాసుల కోసం ఒక 1000 గజాల చొప్పున ఇచ్చి ఒక మినీ ఫంక్షన్ హాల్ కట్టడానికి ప్లాన్ చేస్తానని మీ అందరికీ మాటిస్తా ఉన్నా. తప్పకుండా అది నేను పర్సనల్గా చూసి పర్సనల్గా చేస్తాను. మీ అందరికి మాటిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఉద్దేశం గతంలో ఇంతకుముందు మిత్రుడు వీరే చెప్పినట్టు గ్రామం చిన్నగా ఉండే, చిన్నగా ఉన్నప్పుడు వాకిట్లలో కూర్చొని మీటింగ్ పెట్టుకునే పరిస్థితులు ఉండే. గత 5-6 ఏళ్ల కింద ఇక్కడ నేను విచ్చేసిన సమయంలో ఇక్కడ కూర్చోవడానికి ప్లేస్ లేక చెట్ల కింద కూర్చొని అక్కడిక్కడ కూర్చుంటే ఆడపిల్లలు చెట్ల కింద కూర్చోవడం బాగోదని ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. దాదాపు ఒక 3-4 ఇయర్స్ అంది కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దీన్ని కంప్లీట్ చేస్తూ ఈరోజు దీన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తి చేసుకొని గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలకు మున్ముందు కూడా మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయి. మహిళలకు ఏ చేదోడు వాదోడుగా ఉండడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఏవైనా మున్ముందు మీకు అన్ని రకాల సహాయ సహకారాలు చేయడానికి మేము మీ వెన్నంటే ఉండి సహాయ సహకారాలు చేస్తామని తెలియజేసుకుంటూ గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా మేము ప్రత్యేకంగా ఒక చిన్న కోరిక కోరడం ఉంటుంది ఈ మీటింగ్ సందర్భంగా. విషయం ఏంటంటే గుట్ట మీద కూడా అన్ని సంఘాలకు ఒక 1000 గజాల స్థలము మీరు ఇస్తామని ప్రామిస్ చేసినారు. కాబట్టి మా బీరంగూడ ప్రాంతంలో ఉన్న శివాలయంలో ఉన్నది కాబట్టి మా ప్రాంత మనుషులకు కూడా మా ఏరియా బీరంగూడ వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున అక్కడ ఒక భవన సదుపాయం కేటాయిస్తే అన్యదా మిమ్మల్ని ఎప్పుడూ చిరస్థాయిగా మర్చిపోకుండా ఉంటామని తెలియజేస్తా ఉన్నామన్నా. Thank you. ఇలాంటి కార్యక్రమాలకు ఎమ్మెల్యే గారు కూడా పూర్తిగా సహకరిస్తారని అందరి సమక్షంలో తెలియజేసుకుంటూ తప్పకుండా మాకు శివాలయ ప్రాంగణంలో కూడా మా గ్రామానికి మా ముద్రా సంఘాలకు కూడా ఈ అందరికీ కూడా ఇచ్చే విధంగా ప్రయత్నించాలని చెప్పేసి అన్నను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు అన్న. Thank you.